Hey hi to everyone, ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నా. నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఫెస్టివల్ కదా, సో ముందుగా మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అలాగే మీ కుటుంబం సభ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలండి. కొత్త సంవత్సరం స్టార్ట్ అయిన తర్వాత మొదటి పండగ కదండి సంక్రాంతి అనేది. సో మీ కుటుంబం సభ్యులు మీరు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఆయువు ఆరోగ్యాలతో వర్ధిల్లాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సంక్రాంతి పండగ అంటే ఆంధ్ర ఆంధ్ర సైడ్ వాళ్ళకి ఎమోషన్ అండి. చాలా అంటే చాలా ఎమోషన్ అనమాట. చాలా పెద్ద ఫెస్టివల్ అనమాట సంక్రాంతి అంటే ఆంధ్ర వాళ్ళకి. అలాగే నాకు కూడా చాలా అంటే చాలా ఇష్టం అనమాట పర్సనల్గా సంక్రాంతి పండగ అంటే. నేను కూడా ఆంధ్ర సైడ్ కాబట్టి సో ఆంధ్ర సైడ్ వాళ్ళకి కంపల్సరీ సంక్రాంతి పెద్ద పండగ అని అందరికీ తెలుసు. సో చాలా బాగా సెలబ్రేట్ చేస్తారనమాట. అన్ని పండుగలలో సంక్రాంతి పండుగ బాగా సెలబ్రేట్ చేస్తారనమాట. సంక్రాంతి అంటే నా చిన్నతనంలో నేను ఎలా అనుభూతి చెందాను, నాకు నా ఎక్స్పీరియన్స్ చెప్తాను అనమాట. ఫస్ట్ రోజు అయితే త్రీ డేస్ సెలబ్రేట్ చేస్తారు సంక్రాంతి పండగ. ఫస్ట్ రోజు అయితే భోగిమంట వేస్తారండి, పెద్ద భోగిమంట వేస్తారు రోడ్డు మీద వీధిలో పెద్ద భోగిమంట వేస్తారు. పాత చెక్కలతో కానీ కట్టెలతో కర్రలతో భోగిమంట వేస్తారు అనమాట. సో ఆ భోగిమంట దగ్గర అందరూ చిన్న పెద్ద అందరూ పొద్దున్నే చాలాసేపు అక్కడ దాని చుట్టూరు కూర్చొని కొంత కొంతసేపు కబుర్లు చెప్పుకొని, బయట నుంచి ఊరి నుంచి వచ్చిన వాళ్ళు కానీ ఇంకా వేరే వేరే చుట్టాలు కానీ వీళ్ళందరూ వస్తారనమాట ఆ త్రీ డేస్ వరకు. సో వచ్చిన వస్తే వాళ్ళందరూ ముచ్చట్లు వేసుకొని మంచి చెడులు మాట్లాడుకుని, సో దాని తర్వాత ముగ్గులు వేస్తారండి, కలర్స్తో ముగ్గులు వేస్తారు. దాని తర్వాత ముగ్గుల పైన గొబ్బిళ్ళు అనమాట, పేడతో గొబ్బిళ్ళు వేస్తారు. దానికి పసుపు కుంకుమ జల్లుతా మామూలుగా బొట్టులాగా పెడతారు అనమాట.
ఇంకా దాని తర్వాత అయితే
ఇంకా వేడి వేడిగా అంటే నా సైడ్ నుంచి చెప్తున్నాను, ఇంకా అందరి గురించి కాదు, నేనే ఎక్స్పీరియన్స్ అయ్యింది దాని గురించి చెప్తున్నాను అనమాట. ఇంకా బయట కట్టెల పొయ్యి మీద వేడి నీళ్ళు పెట్టుకుంటారు అనమాట. బాగా అదే ఒక ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళందరూ ఇంకా వేడి నీళ్ళతో స్నానం చేస్తారు ఆ రోజున, పండుగ రోజున. పొద్దున్నే లేచి వేడి నీళ్ళతో వేడివేడిగా తల స్నానం చేసి కొత్త బట్టలు వేసుకుంటారండి. కొత్త బట్టలు అంటే నాకు ఎమోషన్ అనమాట, నాకు చాలా పిచ్చి అనమాట కొత్త బట్టలు. పండగ వస్తుంది అంటే సంక్రాంతి పండుగ ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉండేవి అనమాట. పండగ వస్తుందంటే కొత్త బట్టలు వస్తాయి, కొత్త బట్టలు కొంటారు కదా ఇది అదని చాలా ఉండేదన్నమాట నాకైతే చిన్నప్పుడు. సంక్రాంతి అంటే కొత్త బట్టలు, ఇంకా సినిమా షికార్లు అనమాట. సో అలా స్నా తల స్నానం చేసేసి కొత్త బట్టలు వేసుకొని ఇంకా మన అమ్మ వాళ్ళు కానీ అమ్మమ్మలు నానమ్మలు కానీ ఇంకా పప్పలు కాలుస్తూ ఉంటారు కదా, పప్పలు కాలుస్తూ ఉంటే ఆ పప్పలు తినుకుంటూ కొత్త బట్టలు వేసుకొని అటు ఇటు కబుర్లు చెప్పుకుంటూ, ఇంకా ఊరు నుంచి కూడా కొంతమంది వస్తారు కదా ఫ్రెండ్స్ కానీ ఇంకా తెలిసిన వాళ్ళు కానీ చుట్టాలు కానీ వీళ్ళందరూ. సో వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ తిరుగుతూ ఉండే చిన్నప్పుడు నాకు తెలిసినంత వరకు. ఇంకా అలాగే కోడి పందాలండి, కోడి పందాలకు కూడా వెళ్ళాను నేను చాలాసార్లు. చిన్న నా చిన్నతనంలో చిన్నతనంలో ఏంటి నేను టీ టీనేజ్గా ఉన్నప్పుడు కూడా చాలాసార్లు వెళ్ళాను అనమాట కోడి పందాలకు. అలాగే సినిమాకి సినిమాకి కూడా వెళ్ళానండి. సినిమా కంటే నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే, సో మా మా ఊర్లో అయితే సినిమాకి వెళ్ళాలనుకుంటే ట్రాక్టర్ కట్టించేవాళ్ళండి. సంక్రాంతి అప్పుడు ట్రాక్టర్ కట్టించేవాళ్ళు. ఆ ట్రాక్టర్ మీద అందరం వెళ్ళేవాళ్ళం అనమాట. ఊళ్ళో ఎవరన్నా అంటే కొంచెం ముసలోళ్ళు కాకుండా ఇంకా చిన్న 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 ఏజ్ నుంచి పెద్ద ఏజ్ వాళ్ళకి అనమాట. సో అందరం వెళ్ళేవాళ్ళం అనమాట సినిమాకి ఆ ట్రాక్టర్ మీద. సో ఆ సినిమా కూడా ఎక్కడికి వెళ్ళే వెళ్ళే వాళ్ళం అంటే జంగారెడ్డిగూడెం అనమాట. జంగారెడ్డిగూడెం వెళ్ళే వాళ్ళం. సో ఆ వెళ్ళినప్పుడు రెండు సినిమాలు కానీ మూడు సినిమాలు కానీ చూసేవాళ్ళం అనమాట. పొద్దున్నే వెళ్ళేటవాళ్ళం, పొద్దున్నే వెళ్ళి వచ్చేసరికి నైట్ అయిపోయేది. రెండు కానీ మూడు కానీ సినిమాలు చూసేవాళ్ళం మనం కంపల్సరీ. అలా వెళ్ళినప్పుడు ఆ సినిమాలు చూస్తూ అతే మన మా ఊర్లో వాళ్ళతో ఆ విధంగా ఎంజాయ్ చేయడం అనేది చాలా మెమొరబుల్గా అనిపించేది అప్పట్లో. బట్ ఇప్పుడు అలా ఏం లేదు. బట్ ఆ జనరేషన్లో బాగుంటుంది అనమాట. ఆ లైఫ్ పండుగ వస్తుంది వస్తుంటే చాలు చాలా బాగా సెలబ్రేట్ చేసుకొని చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట. బట్ ఇప్పుడు లేదు, ఎక్కడో కొంచెం తగ్గిందనమాట. అప్పట్లో మెమరీస్ అయితే చాలా బాగా అనిపించాయి. ఆ కాలంలో లైఫ్ కానీ జీవితం కానీ లీడ్ చేసిన విధానం చాలా బాగా అనిపించేది. ఇప్పుడు కానీ ఇప్పుడు అంతా ఆప్యాయత ఆప్యాయత అనుభవ అనుబంధాలు అయితే లేవు. నేను నాయనమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండేవాడిని కాబట్టి సో నాయనమ్మ నాయనమ్మ అయితే ఇంకా పిండి వంటలు బాగా చేసేదనమాట. చేసి మళ్ళీ మా నాన్న మా నాన్న వాళ్ళకి అంటే మా అమ్మకి మా నాన్న వాళ్ళు వేరే వాళ్ళు వేరే ఊర్లో ఉండేవాళ్ళు అనమాట. మా అమ్మ వాళ్ళ ఊర్లో ఉండేవాళ్ళు, వేరే ఊరు అంటే ఎక్కడో కాదు, మా అమ్మ వాళ్ళ దగ్గర ఉండే అనమాట. మ్యారేజ్ అయిన దగ్గర నుంచి మా నాన్న మా అమ్మ వాళ్ళ ఊర్లోనే ఉండే. నేను పుట్టిన తర్వాత కొన్ని ఇయర్స్కి నేను నాయనమ్మ దగ్గరకు వచ్చేసాను అనమాట. సో నాయనమ్మ అయితే ప్రతి పండగకి, ఎవ్రీ పండగకి కూడా ఇక్కడ కా ఇక్కడ నుంచి కాల్చి మా అమ్మ వాళ్ళు పంపించేది అనమాట. యాక్చువల్గా చెప్పాలంటే మా అమ్మ అంతగా ఏం ఉండేది కాదనమాట. సో మా అమ్మ అంత కుకింగ్ అంత ఏది చేసేది కాదు. అంటే మా అమ్మమ్మ చేసేది మా ఇంటి దగ్గర కూడా. మా అమ్మ తక్కువ చేసేది కుకింగ్, మా అమ్మమ్మ ఎక్కువ చేసేది. అంటే మా అమ్మ పొలం పనులు పనికి వెళ్ళడం ఇది అది ఉండేది. బట్ మా అమ్మమ్మ ఉండేది కాబట్టి ఇంట్లో మా అమ్మమ్మ చేసేది అనమాట. సో మా నాయనమ్మ ఏం చేసేదంటే పని ప్రతి పండక్కి పప్పులు ఇక్కడి నుంచి కాల్చి మా నాయనమ్మల ఊరి దగ్గర నుంచి కాల్చి రెండు క్యాన్లు పంపించేది అనమాట. పప్పలు రెండు మూడు క్యాన్లు పప్పులు పంప పంపించేది అనమాట. పిండి వంటలు, పప్పలని మళ్ళీ ఏదో మా నాయనమ్మ అయితే అరిసెలు, జంతికలు, గవ్వలు, పూర్ణాలు, పకోడీ, గారెలు, ఇలా మిర్చి ఆ రోజున ఇట్లా ఆ పండుగ రోజున ఇట్లా ఇవి కాల్చేవారు అనమాట ఎక్కువగా.
పిండి వంటలు.
సో ఇక్కడ తెలంగాణలో సకినాలు అంటారు కదా, అవి ఎక్కువ కాలుస్తున్నారు. బట్ ఆంధ్ర అంటేనే అరిసెలు, మెయిన్ థింగ్ అరిసెలు ఉంటాయి, జంతికలు ఉంటాయి అనమాట. జంతికలు అంటే మురుకులు లాంటివి అనమాట. సో ఇవి కంపల్సరీ ఉంటాయి ఆంధ్ర సైడ్, కంపల్సరీ కాలుస్తారు. అరిసెలు లేకుండా సంక్రాంతి ఉండదు, కంపల్సరీ అరిసెలు అయితే కాలుస్తారు. ఆ సంక్రాంతి త్రీ డేస్ కూడా ఇంకా కాల్చిన పప్పలు అసలు ఆ త్రీ డేస్ అసలు తినబుద్ధి అయ్యేది కాదు, ఇంకా మొహం కొట్టేసేది ఒక త్రీ డేస్ ఆ పప్పలు తినేసి. దాని తర్వాత ఉండేవి చాలా రోజుల వరకు ఉండేవి కాల్చిన పప్పలు. సో ఆ త్రీ డేస్ అసలు తిన తినబుద్ధి కూడా కాదు, ఇంకా ప్రతి ఒక్కరు కాలుస్తూనే ఉంటారు, ఆ తిన తినబుద్ధి కాదు. ఆఫ్టర్ that కొన్ని రోజులు అయిన తర్వాత మళ్ళీ తినాలనిపిస్తుంది అనమాట. ఇంకా మా నాయనమ్మ దగ్గర అయితే చాలా రోజులు ఉండేవి అనమాట పప్పులు, పిండి వంటలు చాలా రోజులు వచ్చాయి, చాలా రోజులు ఉండేవి, చాలా ఎక్కువ ఉండేది అనమాట నాయనమ్మ. నాయనమ్మ ఇప్పుడు కూడా ఫీల్ అవుతూ ఉంటుంది, నేను ఉంటే వండి పెట్టేవాడిని, మంచిగా వండి పెట్టేదాన్ని, ఇది అది అన్నట్టుగా మంచిగా ఉంటే, అంటే పెరాలసిస్ వచ్చింది కదా పక్షవాత నానమ్మకి. సో నేను మంచిగా ఉంటే ఈ ఇయర్ నేను వండే పెట్టే, ప్రతి ఇయర్ నేను వండి పెట్టే కాల్చి పెట్టేదాన్ని కదా, ఇది అది అన్నట్టుగా ఫీల్ అవుతుంటుంది ఇప్పుడు కూడా.
ఎందుకంటే తనకు అలవాటు అయిపోయింది.
చిన్నప్పటి నుంచి మేము చిన్నప్పటి నుంచి కాల్చి పంపించడం పిండి వంటలు ఇది అలవాటు అయిపోయింది. సో ఇప్పుడు అమ్మ అమ్మ కూడా లేదు కదా, సో ఇంకా ఇంటి దగ్గర చేసి పెట్టే వాళ్ళు ఎవరు లేరు అనమాట. సో ఫీల్ అవుతూ ఉంటుంది, నేను మంచిగా ఉంటే వండి పెట్టే కాల్చి పెట్టేదాన్ని కదా, ఇది అది అన్నట్టుగా. ఆ పండుగ రెండు రోజుల వరకు కూడా పప్పలు కాలడం ఇది అది ఉండేదన్నమాట. ఒకరికొకరు సపోర్ట్ చేసుకుని ఉంటాం, పక్కింట్లో వాళ్ళు కానీ ఎదురింట్లో వాళ్ళు కానీ ఇళ్ళల్లో కలిపి వండుకునే వాళ్ళు అనమాట, సపోర్ట్ చేసుకుంటూ. ఎందుకంటే ఒక్కళ్ళే కాలలేరు కాబట్టి ఒకరికొకరు సపోర్ట్ సపోర్ట్ చేసుకుంటూ వండుకునే వాళ్ళు. ఇంకా మూడో రోజు అయితే నాన్ వెజ్ వండుకునే వాళ్ళు అనమాట. నాటుకోళ్ళు కానీ మటన్ కానీ ఏదో ఒకటి వండుకునే వాళ్ళు. ఈ విధంగా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం అనమాట పండగ, సంక్రాంతి పండగ. నిజంగా ఆ రోజుల్లో వేరండి, నిజంగా మెమరబుల్ డేస్ అనమాట. పాత పాత రోజుల్లోనే బాగుండేది, చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేసేవాళ్ళు.
అప్పట్లో అంత కుళ్ళు కుతంత్రాలు ఏమి ఉండేవి కాదు, ఇప్పుడున్నంత ఉండేది కాదు. అప్పట్లో చాలా ప్రేమగా ఉండేవాళ్ళు. సో ఆ పండగ మూడు రోజులు కూడా వాతావరణం చాలా బాగుండేది అనమాట. చుట్టాలతో, ఇంట్లో వాళ్ళతో, బంధుమిత్రులతో కలకలలాడిపోయేది విలేజ్ అంతా, ఊరంతా చాలా బాగుండేది అనమాట. సో కొత్త బట్టలు వేసుకొని ఆ ఊరంతా తిరగడం, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడం, ఎక్కడికక్కడికి వెళ్ళడం, ఇదంతా నిజంగా ఆ రోజులు మర్చిపోలేనండి, నిజంగా మర్చిపోలేము ఆ రోజులైతే. నేను ఇలా చెప్తున్నాను కదండి, మీకు ఎలా అనిపించింది? మీకు ఇలాంటి జ్ఞాపకాలు ఉన్నాయా? మధుర అనుభూతులు ఉంటే నాకు కామెంట్ చెయ్యండి. మీ చిన్నతనంలో కానీ మీ టీనేజ్ టైంలో కానీ ఎలా ఉండేది ఏంటి అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. బట్ ఇప్పుడంటే ఇంకంత ఏం లేదు, ఒకప్పుడున్నంత ఇది లేదు ఇప్పట్లో నాకు తెలిసినంత వరకు. సో నాకైతే కామెంట్ చెయ్యండి. యాక్చువల్గా చెప్పాలంటే నేను సంక్రాంతికి ఇంటి దగ్గర ఉందాం అనుకున్నాను నేనైతే, బట్ అవ్వలేదన్నమాట. సో వచ్చేయడం జరిగింది హైదరాబాద్కి. సో ఇంకా ఓల్డ్ వీడియోస్ ఉన్నాయి విలేజ్లో షూ షూట్ చేసినవి, అవి అప్లోడ్ చేస్తాను దీని తర్వాత. బట్ ఇంకా రావాల్సి వచ్చింది అర్జెంటుగా, ఇంకా వచ్చేసాను. సో ఫెస్టివల్కి ఇక్కడే ఉన్నాను అనమాట. యాక్చువల్గా ఇంటి దగ్గర ఉండాలి, ఇంటి దగ్గర ఇంకా ఎవరు లేరు ప్రజెంటు. ఇంకా తమ్ముడు తమ్ముడు వైపు కూడా మేబీ వాళ్ళ అమ్మగారు వాళ్ళ ఇంటికి వెళ్తుంది, మా మరదలు వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్తుంది. ఇంకా ఇంటి దగ్గర ఎవరు ఉండరు, నాన్న నాయనమ్మ ఇద్దరే ఉంటారనమాట. సో ఇంకా వాళ్ళిద్దరు, ఇంకా మా నాన్న అంటే ఇంకా తను బిజీ బిజీ ఉంటాడు, ఖాళీ ఉండదు తనకి. ఇంకా నానమ్మ కంటే పక్షవాతం వచ్చింది కాబట్టి ఇంకా కష్టం అనమాట. సో ఇద్దరే ఉంటారు. ఇంకా కా పిండి వంటలు కూడా చేస్తారో చేయరో కూడా తెలియదు ఇంటి దగ్గర. చూడాలండి, నేను ఒకవేళ ఇంటికి వెళ్తే మేబీ ట్రై చేస్తాను, తప్పదు కొన్ని కొన్నిసార్లు ఇలాంటివి. సో మదర్ ఉంటే బాగుంటుంది, అమ్మగారు ఉంటే బాగుంటుంది అని నేను చాలాసార్లు అనుకుంటాను, ఇప్పుడు కూడా అనుకుంటాను. బట్ ఎవరున్నా ఎవరు లేకపోయినా కానీ అమ్మగారు ఉంటే బాగుంటుందండి. ఈవెన్ అన్నీ ఇల్లు మొత్తం చక్కబడుతుంది, సో అన్నీ చూసుకుంటారు. సో అదొకటి కొంచెం మిస్ అవుతున్నా నేనైతే. సరేనండి, ఆ టాపిక్ని పక్కన పెడితే, నా లైఫ్ గురించి పక్కన పెడితే, ప్రెసెంట్ ఇప్పుడు సెలబ్రేట్ చేసుకున్న దాని గురించి మాట్లాడుకుందాం. యాక్చువల్గా నేను మామూలుగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాను చేసుకోను అనుకున్నాను. ఏమో తెలియదు, కొంచెం నాకు అంత ఇది లేదు, మూడ్ అంత బాగాలేదు, మనసు బాగాలేదు, మూడ్ మీద మనసు బాగుండలేదు. సో ఇంకా ఆల్రెడీ న్యూ ఇయర్ అయిపోయింది, న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోలేదు. అట్లీస్ట్ ఇదన్నా ఒక చేద్దాం అన్నట్టుగా అనుకున్నాను. ఇవన్నీ అనుకోవడం ఏంటి, మా ఫ్రెండ్ కూడా చేయొచ్చు కదరా ఇది ఏదంటే, సరే నువ్వు కూడా రారా ఇది అదంటే సరే అన్నాడు వాడు. సరే అంటే సో ఇద్దరం కలిసి చేసుకుంటున్నాం అనమాట.
ఒకటి చెప్పాలంటే పచ్చి నిజం, నాకు ఇంతవరకు నేనైతే ముగ్గు అయితే వేయలేదండి. ముగ్గు అసలు నేను వేయలేదు. ముగ్గు అంత ఏం రాదనమాట. అంటే చిన్నప్పుడు చూసేవాళ్ళం బుక్లెట్లో, బుక్స్లలో ఇట్లా ఇంటి దగ్గర వేయడం ఇదంతా ఓకే, కొంచెం అది ఉంది కానీ బట్ నేను వేయలేదనమాట ఎప్పుడు ముగ్గు. ఫస్ట్ టైం అనమాట ఈ రంగోలీ ముగ్గు వేయడము. సో మీకు ఎలా అనిపించిందంటే ఈ రంగోలీ ముగ్గు ఆ వేసిన విధానం అదంతా ఎలా ఉంది చెప్పండి, నాకైతే కామెంట్ చేయండి. ఇది కూడా ఇంకొకటి ఉంది, మొన్న నుంచి మిమ్మల్ని ఒకటి అడుగుదాం అనుకుంటున్నా, నేను మర్చిపోతున్నా. ప్లీజ్ అండి, దయచేసి అయితే సబ్స్క్రైబ్ చెయ్యండి, కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే వీడియోని నచ్చి లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి కొంచెం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో నేను అడిగింది లేదు, చేసింది లేదు. సో ప్లీజ్ దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి. అలాగే హైప్ కూడా చేయండి. చాలా వరకు హైప్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ దయచేసి అయితే చేయండి, కొంచెం నాకు సపోర్ట్గా ఉంటుంది. ఈ పండుగ ముందు రోజు అయితే, దీనికి ముందు రోజు అయితే నేను వెళ్ళి బయటికి వెళ్ళి ఈ రంగులు అయితే తీసుకురావడం జరిగింది అనమాట. రంగులు, ముగ్గులు, డబ్బాలు, ముగ్గుకు సంబంధించిన మొత్తం తీసుకురావడం జరిగింది. అలాగే గాలిపటం అవి కొన్నా అనమాట. కొంచెం బాగుంటుంది కదా సంక్రాంతి అంటే గాలిపటాలు ఎగరేయడం ఇది అది అన్నట్టుగా ఉంటుంది కాబట్టి గాలిపటము ఆ రంగులు అవి తీసుకున్నాను. అలాగే పువ్వులు కూడా తీసుకున్నాను అండి, బంతి పువ్వులు అండ్ చామంతి పువ్వులు, గులాబీ పువ్వులు అనమాట డెకరేట్ చేయడానికి. చూశారు కదా గుమ్మానికి కట్టిన అనమాట బంతి పువ్వులు. అలాగే ఇంకా చామంతి పువ్వు, గులాబీ పువ్వులతో కూడా డోర్కి డెకరేషన్ చేశాను. ఎలా అనిపించిందండి చూశారు కదా ఎలా అనిపించింది డెకరేషన్ అది. సో ఒక బ్యాచిలర్ అబ్బాయి ఇంత ఘనంగా ఎలా చేయడం కొంచెం ఎలా అనిపిస్తుంది మీకైతే? సో నన్ను అడిగితే నేను గ్రేట్ అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరు కూడా అంత ఓపికతో ఏది చెయ్యరు, అంత టైం కూడా కేటాయించరు. ఒక అబ్బాయి అయ్యుండి తప్పదు కొన్ని కొన్ని అంతే, మనకు కావాలి ఇది అనుకుంటే మనం చెయ్యాలి. అది ఈ పన ఆ పన, ఇది వీళ్ళకే సంబంధించింది, అది వాళ్ళకే సంబంధించిందని జెండర్ జెండర్ కంటగట్టకూడదండి. మనం చేయాలనుకుంటే చెయ్యాలి అంతే, అదొక్కటే నేను చెప్పగలను. అంతేగాని జెండర్ని బేసి బే బేసిక్స్ చేసుకుని అంటగట్టడం అనేది కరెక్ట్ కాదు. సో ఇప్పుడు అన్ని విషయాలలో ఈక్వాలిటీ ఉంటుంది కాబట్టి సో మనకు నచ్చింది మనం చేసుకుంటూ పోవాలి అంతే. ఎదుటి వాళ్ళు ఇది అనుకుంటారు అది అనుకుంటారు అని ఫీల్ అయ్యేదానికంటే సో దానివల్ల మనం హ్యాపీగా ఉన్నామా లేదా అది చూసుకోవాలి. సో నేనైతే నేను అదే చేస్తున్నా. నేను దీని తర్వాత నేను ఆ ఇష్యూస్ తర్వాత నేనైతే ఎలాంటి ఇది కామెంట్లు కూడా నేను పట్టించుకోవడం లేదు. సో నా ఎవరు ఏమనుకొని ఎవరు ఎలా అయినా అనుకుని అనుకొని నా లైఫ్ నేను లీడ్ చేసుకుంటూ పోవాలి. ఇవన్నీ పట్టి పట్టించుకుంటుంటే మనం ముందుకు వెళ్ళలేమండి. నాకు అదైతే క్లియర్గా అర్థమైంది. అనేటోళ్ళు అంటూనే ఉంటారు, చెప్పేటోళ్ళు చెప్తూనే ఉంటారు. మనకి ఏదైనా అయితే మనకు తెచ్చి వాళ్ళు ఏం తెచ్చి పెట్టరండి. ఇప్పుడు మన దగ్గర ఏదైనా లేక లేకపోతే మనకి ఎవ్వరు ఏది తెచ్చి పెట్టరు.
ఇప్పుడు ఒక పది రూపాయలు అవసరం ఉంది, ఎవరిని అడిగితే ఎవరు ఎవరండి ఈ జనరేషన్లో. ఈ ఇలాంటి విషయాలు ఇలాంటి దాంట్లో నాకు చాలా ఎక్స్పీరియన్స్ అయ్యి ఉన్నా నేను. సో ఒక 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 ఒకటి మనం చేస్తున్నామంటే ఆ పని చేసుకుంటూ ముందుకెళ్ళిపోవాలి అంతే. ఎవరు ఏదో అన్నారని వెనక స్టెప్ వేస్తే మనం ముందుకు వెళ్ళలేము. ఇంకొకటి ఏంటంటే ఆ పనిని ఆపడానికి అన్ని రకాలుగా ప్రయత్నిస్తారండి ఎదుటి వాళ్ళు, అన్ని రకాలుగా ప్రయత్నిస్తారు తొక్కేయడానికి, ఇది చేయడానికి, అది చేయడానికి, కించపరచడానికి, ఏ రకంగా అయినా వాటెవర్. నాకు తెలిసినంత వరకు మనల్ని ఒక్కొక్కసారి మనల్ని నమ్మిన వాళ్ళనే మనల్ని డౌన్ చేసేస్తారు, తొక్కేస్తారు. ఈవెన్ నా లైఫ్ ఎక్స్పీరియన్స్ అనమాట, నా లైఫ్ ఎక్స్పీరియన్స్ ఇదంతా. సో అంత ఈజీగా అంత గుడ్డిగా ఏది తీసుకోకూడదు, ఏది హార్డ్ వర్క్ తెచ్చుకొని ఫీల్ అవ్వకూడదు. ఎందుకంటే నేను అలా ఫీల్ అయిన సందర్భాలు ఉన్నాయి, అలాంటి ఎక్స్పీరియన్స్ నా లైఫ్లో చాలా ఉన్నాయి. ఆల్రెడీ వీడియోస్లో చూశారు, నా రియల్ లైఫ్ ఎలా ఉంది ఏంటన్నది కూడా చూస్తూనే ఉన్నారు.
మనం ఒక దాంట్లో
సక్సెస్ అవ్వాలనుకుంటే ఇలాంటి ఒడిదుడుకులు చాలా వస్తుంటాయి. స్టార్టింగ్ డేస్లో చాలామంది కూడా బ్యాడ్ కామెంట్ పెట్టిన తర్వాత కూడా కొంతమంది కూడా నా గురించి ఆలోచించి మంచిగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, మంచిగా మాట్లాడిన వాళ్ళు, మంచిగా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు మీరు చాలా వరకు నాకు సపోర్ట్ చేసే వాళ్ళే ఈవెన్ నా వీడియోస్ చూస్తున్నారు. బ్యాడ్ కామెంట్ పో చేసే వాళ్ళు పోయారులే పక్కకి. సో మీరందరూ చాలా సపోర్ట్ చేశారు, ఎందుకండి మీరు అంతగానో పట్టించుకుంటారు బ్యాడ్ కామెంట్లు? ఇప్పుడున్న వాటిలో ఇప్పుడు ఎంతమంది మీకు సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళ గురించి మాట్లాడండి అంతే తప్ప అలాంటి వాళ్ళ గురించి వదిలేయండి అన్నారు. అదైతే నిజం. ఒక ఒక టైం వరకు ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత నాకు అది నిజం అనిపించింది. మీరు చెప్పింది నిజం అండి. అది ఎవ్రీ పర్సన్కి ఇలాంటివి వస్తూనే ఉంటాయి. ఒక సోషల్ మీడియాలో ఉన్నారంటే పెద్ద సెల పెద్ద పెద్ద సెలబ్రిటీ నుంచి చిన్న అట్టడుగు స్థాయి నుంచి ఉన్న వాళ్ళకు కూడా ఇలాంటివి వస్తూనే ఉంటాయి. ఇలాంటివి మనం పట్టించుకుంటే ముందుకు వెళ్ళలేము. అలాగే ఇప్పుడు ఈ సోదంతా ఎందుకు చెప్తున్నాను అనుకోకండి, ఈవెన్ ఫెస్టివల్ రిలేటెడ్ నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు అక్కడ ముగ్గులు వేసాము, ఈవెన్ వంటలు అవి చేస్తున్నాం కాబట్టి దీన్ని బేసిక్స్ చేసుకొని కూడా కామెంట్లు పెట్టే వాళ్ళు ఉంటారు కాబట్టి దాని రిలేటెడే చెప్తున్నా. కానీ లేకపోతే ఇది దీనికి రిలేటెడ్ కాకుండా నేను ఏదో సోది చెప్తున్నానని అనొద్దు. నేను దీనికి రిలేటెడ్ కొంతమంది పెట్టిన పెడుతూనే ఉంటారు. సో నేను అంతకుముందు ఫేస్ చేసా కాబట్టి ఇప్పుడు కూడా తెలుసు అది, అందుకని చెప్తున్నానండి.
పండుగ రోజు గురించి వాళ్ళ గురించి మనకి ఎందుకండి ఆ
సోది ఎందుకులే కానీ. సో హ్యాపీగా ఉన్నాం, హ్యాపీ మూమెంట్లో అన్నీ మంచి మంచి మాటలు మాట్లాడుకోవాలి. మెమొరబుల్ డేస్ కాబట్టి మెమొరబుల్ జ్ఞాపకాల గురించి మాట్లాడుకుందాం. సో వీటి గురించి అయితే పక్కన పెట్టేద్దాం. ముందుగా అయితే శివుడికి శివుడికి డెకరేట్ చేసుకున్నామండి. గులాబీ పువ్వులతో డెకరేట్ చేసుకొని నేను మామూలుగా జస్ట్ అలా నాకు నాకు ప్రేమతో అలా డెకరేట్ చేసుకొని తర్వాత ఇంకా డోర్కి గో డెకరేట్ చేసుకున్నాను అనమాట. అలాగే గుమ్మని కూడా డెకరేట్ చేసుకున్నాను. దాని తర్వాత ముగ్గేసాము, రంగోలీ ముగ్గేసి సో దాని కలర్ అవి అప్లై చేసామన్నమాట. గుమ్మానికి అదే బంతిపూల అదే దండ వేసాం కదా, దాంతోపాటు అది డెకరేషన్ కిందగా అవి ఏమంటారు బెల్స్ లాంటివి కూడా ఇటు సైడ్ అటు సైడ్ కూడా తగిలించాను, చూసే ఉంటారు.
నెక్స్ట్ వచ్చేసి స్వీట్ అనమాట. స్వీట్ ప్రిపేర్ చేసామన్నమాట. అంటే ఫస్ట్ అయితే పాలు పొంగించాలి కంపల్సరీ. సంక్రాంతి పండుగ అంటే కంపల్సరీ పాలు పొంగిస్తారండి. కొట్ట కట్టెల పొయ్యి మీద కుండబెట్టి పాలు పోసి పాలు పొంగిస్తారనమాట. ఆ పొంగించిన తర్వాత పరమన్నం వండుతారు ఆ పాలతో అనమాట. అదే రైస్, అదే బియ్యం బియ్యం వేసి ఇంకా బెల్లం వేసి కంపల్సరీ పరమాన్నం వండుతారనమాట. అలాగే ఆ విధంగా మేము కూడా పాలు పొంగిచ్చామన్నమాట. నేను కూడా గ్యాస్ మీద పాలు పొంగిచ్చేసి నేను కూడా ఇంకా పరమాన్నం లాగా వండుతున్నాను అనమాట, వండాను. అంటే మా ఫ్రెండ్ నేను ఇద్దరం కలిపి చేస్తున్నాం. మళ్ళీ ఫేస్ చూపించట్లేదు ఇద్దరం. అంటే వాడు కొన్ని పనులు చేస్తున్నాం, నేను కొన్ని పనులు చేస్తున్నాము. అది వచ్చేసి నేను మళ్ళీ కంప్లీట్గా వాడే చేస్తున్నాడు, కంప్లీట్గా నేనే చేస్తున్నాను నేను చెప్పను, ఇద్దరం కలిసి. ఇంకొకటి అండి, ఇంకొకటి చెప్పడం మర్చిపోయా. కుర్తా ఎలా ఉంది, కుర్తా ఏ రకంగా ఉంది అడగడం మర్చిపోయా అనమాట. ఎలా ఉందండి కుర్తా అయితే, కుర్తా పైజమా ఎలా ఉంది అది కూడా కామెంట్ చేయండి. నావీ బ్లూ కలర్ అనమాట కుర్తా వచ్చేసి. ఇది వచ్చేసి అంతకుముందు వాల్యూ జోన్లో కొన్నాను, గుర్తుందో లేదో, గ్రాసరీ ఐటమ్స్ కొన్న వీడియోలో ఉంటుంది ఈ కుర్తా వచ్చేసి. సో అప్పుడు కొన్నదనమాట కుర్తా పైజమా వచ్చేసి. యాక్చువల్గా చెప్పాలంటే పండగకి నేను బట్టలు కొనుక్కోలేదు, నేను బట్ బట్టలు ఏం కొనుక్కోలేదు అనమాట. అయినా నేను నాకంత ఇంటెన్షన్ ఉండలేదండి. కొంచెం అదే కొంచెం ఆ మధ్యన కొన్ని కొన్ని నేను ఇలా అయిపోయి ఉన్నా కదా, సో అందుకని నేనేం తీసుకోలేదు. ఈవెన్ చెప్పాలంటే న్యూ ఇయర్ కూడా సెలబ్రేట్ చేసుకోలేదు. ఆల్రెడీ వీడియో వీడియోస్లో చూసే ఉంటారు, పెట్టలేదు కాబట్టి వీడియో కూడా. సో సెలబ్రేట్ చేసుకోలేదన్నమాట. ఇప్పటికైనా కొంచెం మంచి రోజులు వస్తాయేమో ఇప్పటి నుంచి అయినా. ఈ కొత్త సంవత్సరాల్లో పోయిన సంవత్సరం అయితే నాకు వరస్ట్గా జరిగిందండి, వరస్ట్ కంటే వరస్ట్గా జరిగింది. చేదు అనుభవాలు అనమాట, చాలా అనుభవించాను. అవన్నీ ఈ పండుగ రోజు చెప్పదలుచుకోలేదు, తర్వాత ఎప్పుడైనా చూసుకుందాంలే కానీ. సో ఈ ఇయర్ అని మంచిగా ఉండి మంచిగా నాకు నచ్చినట్టుగా లైఫ్ లీడ్ చేసి నేను సుఖ సంతోషాలతో ఉండాలి అంతే. అలా నేను కోరుకుంటున్నా నా సైడ్ నుంచి కూడా, నా సైడ్ నుంచి నేను కోరుకుంటున్నా, మీరు కూడా కోరుకోండి కొంచెం. ఈ ఇయర్ నేను మంచిగా ఉండాలి, ఎలాంటి ఇది జోలికి వెళ్లకుండా మంచిగా ఉండాలని కోరుకోండి, ప్రార్థించండి మీరు కూడా.
ఈ ఇయర్ అయితే సంక్రాంతి
సంక్రాంతి పప్పలు అయితే కాల్చే ఉద్దేశంలో ఉన్నాను. నాకు తెలిసినంత వరకు నా ఎక్స్పీరియన్స్ బట్టి నేను ఎలా వండాలి, ఏ రకంగా వండాలన్నది ప్లానింగ్ ఉండింది. బట్ అది ఇంటి దగ్గర ఉంటే అయ్యేది, బయట ఆరు బయట వండుదామన్న ఇది ఉండింది. బట్ ఇక్కడికి వచ్చాను, అది రావాల్సి వచ్చింది. అంటే ఊరినే రాలేదు, రావాల్సి వచ్చింది, వచ్చాను. డెఫినెట్గా నాకు పాసిబుల్ అయితే కంపల్సరీ నేను పిండి వంటలు అదే వండి వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను నేనైతే నాకు వచ్చినంత వరకు. అది కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత, ఇక్కడ కాదు, ఇంటికి వెళ్ళిన తర్వాత కంపల్సరీ వండుతాను. సో మా నాన్న ఏమంటారు చూసి వండడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే తను తన తను చెప్తే నేను చెయ్యాలి, తను చెప్పకుండా అయితే నేనేం చేయదలుచుకోలేదు.
సరేనండి, స్వీ అదే స్వీట్స్ అయితే వచ్చేసి పరమన్నం వండాము. ఇంకొకటి ఏమంటారు బొబ్బట్లు లా లాంటివి అనమాట. బొబ్బట్లు బొబ్బట్లు కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేశాడు మా ఫ్రెండ్ గాడు. సో బొబ్బట్లు లాంటివి ఒకటి చేశాడు. ఇంకొకటి గజ్జికాయలాగా ఒక ట్రై చేశాడు అనమాట. ఇంకొకటి పూరీలు అనమాట, పూరీలు చేశాడు, పులిహార చేశాడు. అలాగే రైసు, పప్పు పప్పు వండుకున్నాం అనమాట. ఈ ఇన్ని ఇన్ని రకాల ఐటమ్స్ అయితే చేసుకున్నాము. ఏమైనా నెక్స్ట్ ఫెస్టివల్కి అయితే, నెక్స్ట్ పండగకి అయితే కొంచెం ఇంకా ఏమైనా డిఫరెంట్ వంటలు వండడానికి అయితే ట్రై చేస్తాను. డిఫరెంట్ స్వీట్స్ కానీ ఇంకేమన్నా వండడానికి అయితే ట్రై చేస్తాను నెక్స్ట్ పండగకి, రొటీన్ అయిపోకుండా. ఈసారి పండుగ రోజు అంటే కుదురుగా చేసుకోవడానికి అవ్వదు, గబగబా చేసేయాలి. ఎందుకంటే చాలా టైం పట్టిద్ది అనమాట. ఇవన్నీ చూసుకోవడం ఇదంతా చేయడం చాలా టైం పట్టిద్ది కాబట్టి గబగబా చేసేసామన్నమాట. స్లోగా ఒకదాని తర్వాత ఒకదానికి అంటే స్లోగా చేసుకోవడం అవ్వదు. సో కుదురుగా చేసుకోవడం అవడం అనమాట, పర్ఫెక్ట్గా ఉండడం కూడా. సో గబగబా చేసేయాలి వంటలు, ఎందుకంటే చాలా టైం పడుతుంది. మేమైతే ఈ విధంగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట ఫెస్టివల్. ఫస్ట్ అయితే పూలతో డెకరేట్ చేసి శివునికి అలంకరించి, అలాగే డోర్కి గుమ్మానికి బంతి పూలు అవన్నీ డెకరేట్ చేసి ఈ విధంగా అయితే ముగ్గులు వేసి రంగులు వేసి, సో ఈ విధంగా తర్వాత ఇంకా పిండి అదే స్వీట్స్ అవి చేసి ఈ విధంగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాను. చూడండి, మేము వండినవి ప్లేట్లో ఒక ప్లేట్లో పెట్టేసి చూపిస్తున్నాను. మేమైతే పండుగ అయితే ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు ఎలా జరుపుకున్నారు నాకైతే కామెంట్ చేయండి. అలాగే please subscribe, share, like, comment hype అండి. ఉంటాను, మీ అద్విత్ రవి. బాయ్ బాయ్ అండి.